పుష్ప సినిమా గురించి ఎంతమంది ఎ- ఎన్ని విధాలుగా ఎదురు చూస్తున్నారో మనకు తెలుసు. రిలీజ్కి ముందు దీంట్లో ఐటమ్ సాంగ్ ఎవరు చేస్తారని ఎదురు చూసారు, అది తెలుసు. అండ్ దీని ట్రైలర్ ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది ఎదురు చూశారు. తెలుగు రాష్ట్రాల్లో దీని ఈవెంట్ ఎప్పుడు ఉంటుందని ఎదురు చూశారు అందరూ. అంతకు మించి పీలింగ్స్ అనే సాంగ్ చిన్న ప్రోమో రిలీజ్ అయినప్పటి నుంచి, మొన్న కేరళ ఈవెంట్ తర్వాత ఈ సాంగ్ ఎలా ఉంటుంది అని కూడా అందరూ ఎదురు చూడడం స్టార్ట్ చేశారు. మొత్తానికైతే ఈ సాంగ్ అనేది రిలీజ్ అయిపోయింది. పుష్ప పార్ట్ వన్ లో పాటలు ఎంత పెద్ద హిట్టో, పార్ట్ టూలో కూడా ఒక సాంగ్ ఒకటి, ఒక సాంగ్ ఒకటి అన్నిటికీ మించి మించి అలా వస్తుంటే, ఇప్పుడు రి- ఇప్పటి వరకు రిలీజ్ అయిన అన్ని పాటల్లో కల్లా ఈ పీలింగ్ సాంగ్ ఎలా ఉండింది అనే దాని గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు సినీ నిర్మాత రాహుల్ అయ్యర్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
హాయ్ అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పీలింగ్స్ అనే పాట మీరు విన్నారు కదా. క్వశ్చన్ నెంబర్ వన్, ఒక allu arjun అభిమాని అయితే ఇన్ కేస్ మీరు ఈ పాట మీకు ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే ఆహ్, allu arjun గారి సాంగ్స్‌లో నాకు చాలా ఇష్టమైన డాన్స్ చాలా ఉన్నాయి. అంటే చాలా సి- నటించిన అన్ని సినిమాల్లో అన్ని సాంగ్స్ ఆయన బాగానే డాన్స్ చేస్తారు. Is is a good dancer. బాగా డాన్స్ చేస్తారు. బాగానే కాదు, బాగా డాన్స్ చేస్తారు.
నెక్స్ట్, ఒకవేళ మీరు పుష్ప సినిమాకి అభిమాని అయితే ఈ పాట మీకు ఎలా అనిపించింది?
నాకు పుష్ప వన్ కన్నా పుష్ప టూలో ఈ సాంగ్ నాకు ఎలా అనిపించింది అంటే, సేమ్ దేవిశ్రీ ప్రసాద్ గారి మ్యూజిక్లో జులైలో ఒక సాంగ్ ఉంటుంది. ఆ, మన ఇలియానా డిక్రూజ్తో ఒకసారి ఒక నీ ఇంటి ముందు ఒక గేటు అనే ఒక సాంగ్ ఉంటుంది అనమాట. దాంట్లో allu arjun ఎలా అంటే తను తను ఇన్వాల్వ్ అయి చేస్తాడండి. ప్రతి సాంగ్ తను తను ఇన్వాల్వ్ అయి చేస్తాడు. ఈ సాంగ్ ఏంటంటే ఇంకా పూనకాలే. ఇంకా అసలు తన తన తను ఒక పూనకం వచ్చి తన ఒంట్లో ఏదో దూరిపోయినట్టుగానే అసలు అది ఆ- ఆయనలో నుంచే ఫీలింగ్స్ వచ్చినట్టు. It's it's a feelings actually, but ఆయనలో ఫీలింగ్స్ వచ్చి మరీ డాన్స్ చేసినట్టు. దట్టు వేరే ఇ- ఇంకో ఇంకొకటి చెప్తానండి ఇక్కడ. వేరే రాష్ట్రం, వేరే భాష, వేరే సంస్కృతిలో కంపోజ్ చేసిన సేమ్ దేవిశ్రీ ప్రసాద్ గారి సాంగ్స్లో ఒక ఆర్టిస్ట్, ఒక నోన్ ఆర్టిస్ట్ ఇదే బీట్కి డాన్స్ చేశారు. దానికి మించి వాళ్ళు కాదు, నేను ఐకాన్. ఐకాన్ అంటే ఏంటండి? ఒక ప్రతిరూపమే కదా. డాన్స్కి ప్రతిరూపం నేను. I don't call, there are so many dancers అండి, నేను తప్పనట్లేదు. ఈయనకన్నా బాగా చేసే వాళ్ళు ఉంటారు, ఈయనకన్నా బాగా చేయని వాళ్ళు ఉంటారు, ఈయనలాగా చేసే వాళ్ళు ఉంటారు, ఈయనను చూసి ఇన్స్పైర్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ allu arjun allu arjun. Telugu, Hindi, Tamil, Kannada, Malayalam అడగండి మీరు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు పెట్టుకొని చూడండి, సిక్స్ వన్కి రిలీజ్ అయింది సాంగ్. ఇప్పుడు టైం ఎంత అండి? Eight thirty nine.
already millions దాటిపోయింది, Millions దాటిపోయింది.
దాన్ని బట్టి తెలియట్లేదా?
నెక్స్ట్
అసలు ఆ డాన్స్, ఆ బీచ్, అసలు ఆ అంటే న్యూ ఇయర్కి అందరూ ఏమేమో హిందీ సాంగ్స్ పెట్టుకుని వేస్తారు కదండి.
Hindi songs, Justin Bieber songs, Shakira songs, ఆ రెహానా సాంగ్స్ వేసుకుంటారు కదా, పీలింగ్ సాంగ్స్కే డాన్స్ చేస్తారు.
నెక్స్ట్ ఒక సినీ నిర్మాతగా ఒక పాట వినగానే మీకేమనిపించింది?
ఒక ప్రొడక్షన్ వాల్యూస్ అనేది ఈ సాంగ్స్ చూపించారు. ఎందుకంటే ప్రాణం పెట్టేసే ఇద్దరు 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 ఆర్టిస్టులు అక్కడ ఉన్నప్పుడు, కొరియోగ్రఫీ చేసే ఒక ఒక కొరియో I mean choreographer ఉన్నప్పుడు, జనాల్ని ఊపెక్కించి సీట్లలో కూర్చోకుండా ప్రతి ఒక్క సీట్లో నుంచి డాన్స్ చేసే ప్రేక్షకుడి కోసం మ్యూజిక్ అందించిన ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నప్పుడు డబ్బులు ఖర్చు పెట్టడానికి ఏ ప్రొడ్యూసర్ వెనకాడండి? ఎందుకు వెనకాడతాడు?
నెక్స్ట్ అలాగే ఓ సినీ అభిమాని లాగా మీకు ఈ పాట ఎలా అనిపించింది?
పాటని పాటలాగా చూస్తే వింటారు, పాటని మనసులోకి తీసుకుంటే ఎంజాయ్ చేస్తారు, పాటకి డ్యాన్స్ వేస్తే అదే కదా పాట హిట్.
కామన్ ఆడియన్ లాగా మీకు ఈ పాట ప్లే అయింది, మీకు ఎలా అనిపించింది?
నాకు ఎవరు తెలియదండి. నేను ఒక షోలో అంటే ఒక ఆటోలో వెళ్తున్నాను, లేకపోతే ఒక క్యాబ్లో వెళ్తున్నాను, లేకపోతే ఒక మూ ఒక ఒక మూవీ థియేటర్కి లేకపోతే వెళ్తున్నప్పుడు, లేకపోతే ఎక్కడో ఒక మెట్రోలోనో, లేకపోతే ఒక షేరింగ్ ఆటోలోనో, what ever, అరే ఇంత క్యాచీగా ఉంది ఏంటి, వచ్చుంటాయి ఫీలింగ్స్ అంటే ఆబ్వియస్లీ I'm getting feelings. అంటే ఆ లిరిక్స్ కూడా మన రాసిన లిరిక్ రైటర్ కూడా అసలు ఎంత బాగా రాశారండి చంద్రబోస్ గారు. క్యాచీగా అనుకున్నాను.
అండ్ అలాగే బేసిక్గా మీరు ఫ్రమ్ కేరళ, సో దీన్ని సాంగ్ని allu arjun మల్లు అర్జున్ లాగా పెట్టుకొని కేరళ వాళ్ళకి డెడికేట్ చేశాడు.
అవును,
లైక్ you know అన్ని లాంగ్వేజెస్లోనూ ఈ స్టార్టింగ్ బీట్ ఏదైతే ఉంటుందో అది అన్నిట్లోనూ కేరళ లాంగ్వేజ్ మలయాళంలోనే ఉంటుంది.
బీజం బీజం మలయాళం బీజం సి అండి, ప్రతి భాషలో allu arjun గారిని ఎలా ఆరాధిస్తారో, ఎలా ఇష్టపడతారో, ఎలా ఒక యాక్టర్గా, I'm talking about professionalism అండి, not talking about any personal things. మలయాళంలో మమ్ముట్టి గారు, మోహన్ లాల్ గారు, దుల్కర్, టొవినో థామస్, పృథ్వీరాజ్ గారు, so and so call whatever the artist, వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే allu arjun ఒక ఎత్తు. allu arjun సినిమాకి అన్ని డేస్ హౌస్ఫుల్ అవుతున్నారు, అన్ని డేస్.
ఓకే,
సో మల్లు అర్జున్ అనే కన్నా అల్లు అర్జున్నే అనుకుంటాం. అసలు ఫస్ట్ బీచ్ మలయాళంలో పెట్టడానికి రీజన్ అంటే వాళ్ళు ఒప్పించారా, లేకపోతే దేవిశ్రీ ప్రసాద్ గారు అలా కంపోజ్ చేశారా, మన లిరిసిస్ట్ అలా రాసి లిరిసిస్ట్ అలా రాసారా మనకు తెలియదు, కానీ రచయితలు అలా రాసారో తెలియదు. కానీ జనాలు అసలు ఫస్ట్ ఒక twenty five seconds, twenty three to twenty two seconds బీజం, ఆ మలయాళం బీజంకి allu arjun పూనకాలతో డ్యాన్స్ చేస్తుంటే ఆ పూల చొక్కా వేసుకొని అసలు ఆ
ఇక మన శ్రీవల్లి గురించి చెప్పండి.
rashnika mandanna అంటే ఓపెన్గా మాట్లాడతానండి. I'm so sorry, I'm a big fan of Rashmika Mandanna dance in this song especially. I became a fan of Rashmika Mandanna. I'm so sorry, I'm correcting myself. I became a fan of Rashmika Mandanna for this dance. నేను వరిసిలో I mean వారిసిలో సాంగ్ తర్వాత అంటే విజయ్ గారు డాన్స్ చేశారు, మన rashnika mandanna డాన్స్ చేశారు. కానీ ఈ సాంగ్లో అమ్మాయి ఇంకా అంటే allu arjun పక్కన నేను కూడా చేయగలను అంతే. ఇప్పుడు మన సరిలేరు నీకెవరిలో మహేష్ బాబు పక్కన డాన్స్ చేసింది, అక్కడ క్యూట్ క్యూట్, ఇక్కడ అసలు రెచ్చిపోయింది. అంటే ఒక వైఫ్, ఆ లిరిక్స్ కూడా అలాగే ఉన్నాయి కదా, నువ్వు నాట్లో నా నోట్లో ముద్ద పెట్టినప్పుడు ఆ ఎంగిలితో నువ్వు నాకు ముద్ద పెట్టినప్పుడు, అర్థమైందండి మీకు లిరిక్? సో అంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్కి సంబంధించిన ఒక తత్వం, ఒక ప్రేమ తత్వం, it's not lust, ఒక ప్రేమ తత్వాన్ని సాంగ్లో పొం అంత ఒద్దికగా పొందుపరిచినప్పుడు హీరోయిన్ ఆ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వకపోతే బాగుండదు కదా, ఏదో dancer. But I want Samantha నాకు అనిపించిందండి బేసికల్గా
అందరూ మిస్ అయ్యారు సమంతని సినిమాలో.
బేసికల్గా అసలు అంటే ఈ పాట వరకు సమంతని నేను అనుకున్నాను. అంటే it's not Rashmika అని కాదు, అమ్మాయి క్యారెక్టర్కి అమ్మాయి ఆ సాంగ్ సినిమాలో అమ్మాయి artist, heroine, main lead. But ఈ సాంగ్ వరకు సమంత చేసి ఉంటే ఎలా ఉండేదండి. ఎందుకంటే అసలు I mean that is my perception, imagination. ఇప్పుడు చాలామంది ఆర్టిస్టులు రష్మిక బదులు మా కాజల్ చేస్తుంటే బాగుంటుంది, ఇంకొక హీరోయిన్ చేస్తుంటే బాగుంటుంది, ఇంకొకరు చేస్తుంటే బాగుంటుంది అంటారు కదా. బట్ ఈ పర్టికులర్ సాంగ్కి సమంత చేస్తుంటే శ్రీవల్లి క్యారెక్టర్లో సమంతాని ఊహించుకుంటే కూడా బాగుంటుంది అని అనిపిస్తుంది.
లిరిక్స్ ఎలా అనిపించింది?
అంతే కదండి, చంద్రబోస్ గారు రాసే లిరిక్స్ అన్నీ అలాగే ఉంటాయి. రామశిలకమ్మ మన రంగస్థలం కరెక్టా? ఊ అంటావా గారు రాసింది ఆయనే కదా. పొట్టి పొట్టి గౌను వేస్తే ఆయనే కదా రాశారు. సేమ్ జనాలు పాడుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు ఇంకా మాట్లాడుకుంటే కిసిక్ సాంగ్ కూడా ఒక సమాజ సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చేది. ఎందుకంటే అప్పట్లో ఒక particular heroine, I don't name but people know what is that name.
మన రష్మికే.
రష్మికనే కాదు, చాలామంది చాలామంది ఆర్టిస్టులకు కూడా మార్ఫింగ్ చేసి ఏఐ టెక్నాలజీని ఉపయోగించి ఫోటోలు క్లిక్ చేయడం.
ఆ, ఆ.
మొన్నటికి మొన్న మంచులక్ష్మి గారు ఒక ఆడియో ఫంక్షన్కో లేకపోతే ఒక ఈవెంట్కో వస్తున్నప్పుడు కెమెరామెన్ జూమ్ చేసేస్తే సరిగ్గా తీయండి ఫోటోలు అని చెప్పారు మంచులక్ష్మి గారు. తీయండి అమ్మా, మీరు ఫోటోలు తీయండి, మీరు ఫోటోలు తీస్తేనే మేము జనాల్లోకి వస్తాము.
ఆ, అవును,
నువ్వు ఎక్కడ పెట్టి ఇస్తున్నావు, ఏం చూపించాలనుకుంటున్నావు, ఏం చూపించాలనుకుంటున్నాను అని ఆమె అంటే దాన్ని కూడా ట్రోల్ చేశారు.
మీరు ఫోటోలు తీయడానికే మేము రెడీ అయ్యి కూడా వస్తాం, ఫోజులు ఇస్తారు.
ఆబ్వియస్లీ అండి, వాళ్ళు డ్రెస్ వేసుకునేది ఎందుకు? మమ్మల్ని మనల్ని మెప్పొందించడానికే. అంతేగాని వల్గర్గా నువ్వు ఫోటోలు తీసి ప్రొజెక్ట్ చేస్తే that is what said in the song కదా. సో లిరిసిస్ట్ ఆ రకంగా మ్యూజిక్ డైరెక్టర్ చెప్పుకొని మ్యూజిక్ డైరెక్టర్ చెప్తే లిరిసిస్ట్ రాస్తాడు. లిరిక్ అంటే మ్యూజిక్ కంపోజ్ చేశాక లిరిక్ రాసేది ఒకటి ఉంటుంది, లిరిక్ రాశాక దానికి మ్యూజిక్ కంపోజ్ చేసి ఉంటుంది. కానీ నాకు తెలిసి దేవిశ్రీ ప్రసాద్ గారు మ్యూజిక్ కంపోజ్ చేశాక లిరిక్ రాయించుకుంటారు. ఎందుకంటే కిస్ కిస్ కిసిక్కు అంటే ఫోటోలు క్లిక్ చేయడం, it's a click. నువ్వు ఎట్లా పడితే అట్లా క్లిక్ చేస్తే దెబ్బలు పడతాయి.
అంతేనా? అది కిసిక్. నేను అన్నం తింటున్నప్పుడు నువ్వు నాతో శృంగారంలో ఎలా పాల్గొన్నావు, నువ్వు నాతో ప్రేమగా ఎలా ఉన్నావు, నా ప్రేమగా గోరుముద్దలు తినిపించినప్పుడు దాంట్లో ప్రేమ తత్వం ఎలా ఉంది అనేది feelings. It's a feeling. Feeling అంటే ఏంటి? మనసులో ఉండే భావనే కదా. How I feel then when you touch me, how I feel when you kiss me, how I feel when you feed me, how I feel when you hug me, అదే కదా. That is what lyricist proved himself again.
And
Oscar Chandrabose garu, I call him as Oscar Chandrabose garu, the same he proved himself again.
Shekhar గారి కంపోజిషన్,
ఇంకా చెప్పాల్సిన పర్లేదండి, అసలు టాపు లేచిపోద్ది.
choreography
It's a biggest hit for Shekhar master, for Allu Arjun garu. Shekhar master garu choreograph చేసిన allu arjun సాంగ్స్ అన్నీ కూడా bumper hit, starting from top లేచిపోద్ది to till today. July జూలైలో టైటిల్ సాంగ్ ఆయనే కట్ చేసింది. జూలై తర్వాతే ఇద్దరు అమ్మాయిలు. జూలైలో ఫస్ట్ కొరియోగ్రాఫ్ చే allu arjun గారు చేసింది ఆయన, if I'm not wrong. But ఇప్పుడు ఈ సాంగ్కి తీసుకుంటే మెచ్యూరిటీ లెవెల్, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుంది? It's not a hero heroine. అమ్మాయి మెడలో తాళిబొట్లు ఉన్నాయి, కాళ్ళకి మెట్లు ఉన్నాయి. మీరు సినిమా సాంగ్ గమనిస్తే అందరూ ఎంజాయ్మెంట్లో సాంగ్ గమనించట్లేదు, కానీ allu arjun తన పాదాలు తీసి రష్మిక పాదాల మీద పెట్టినప్పుడు మెట్టల్ని టచ్ చేస్తాడు బొట్టలేనితో. నా పాదాలు నీ పాదాలని టచ్ అయినప్పుడు అంటే మెట్టల్ని టచ్ చేస్తాడు. నా తాళిబొట్టు నీ కళ్ళకు అద్దుకున్నప్పుడు అంటే తాళిబొట్టు చూపిస్తారు. అమ్మాయి ఎంత గెటప్లో ఉన్నా కూడా that is what the choreographer technique, how to show a wife and husband are sharing their feelings. నువ్వు నా నా నుదుటిన ముద్దు పెట్టినప్పుడు నేను ఎలా ఫీల్ అయ్యాను, నా నువ్వు హగ్ చేసినప్పుడు ఎలా ఫీల్ అయ్యాను, నీ పాదాలు నన్ను తాకినప్పుడు. ఇందులో కూడా rashnika mandanna తన పాదాలతో నీ నీ గుండెలో నేను ఉన్నాను అని చెప్పి చెస్ట్ ఇక్కడ టచ్ చేస్తాను. చూడండి song. See, this is what how the artist is dedicated, how the choreographer is dedicated without vulgarity to the audience. మొన్నటి మధ్య ఈ మధ్య ఒక సాంగ్ చూశానండి, అట్టట్టో నీళ్ళ మీద నడిచేస్తున్నారు, కొండల్లో నడిచేస్తున్నారు. ఇట్లా ఇట్లా ఎగరగానే ఆ ఎగురుతనంలోంచి హీరో వచ్చేస్తున్నాడు. దానికి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారంట, దానికి ప్రోమో అంట, దానికి తగ్గట్టుగా బిగ్ బాస్లో నాగార్జున డ్యాన్స్ వేయడము. అసలు అది అది ఏంటో నాకు అర్థం కావట్లేదండి. సాంగ్ అంటే కొంచెం జనాలకి నచ్చాలి,
ఆఫ్ కోర్స్
జనాలకి చూడాలి, జనాలు డ్యాన్స్ వేయాలి. అది మెలోడీ ఆఫ్ the decade అంటండి. డెకేడ్ అంటే పదేళ్ళకి, అంటే పదేళ్ళలో మెలోడీ రాలేదా?
అంత కామెడీ ఆఫ్ the decade అది
Two thousand fourteen to two thousand twenty four అసలు మెలోడీ రాలేదా?
రాలేదంట కదా మరి.
మరి సి గైస్ ప్లీజ్ ప్లీజ్ మీకు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు అసలు మెలోడీస్ అంటే ఏంటి అనేది మా ఛానల్ కింద కమెంట్ చేయండి సీరియస్లీ.
అలాగే
అంటే మెలోడీ ఆఫ్ the decade అని చెప్పి so called director, so called choreographer, so called hero and his family comment చేశారు. I'm so sorry, but dance నేర్చుకోండి అయ్యా ప్లీజ్, సాంగ్స్ వినండి.
మీసాలు తిప్పినంత మాత్రాన, తొడలు కొట్టినంత మాత్రాన డాన్సులు కాదు, గుర్తుపెట్టుకోండి.
సో ఎనీవే, ఇకపోతే ఓవరాల్గా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఇప్పుడు మనకు వచ్చిన పీలింగ్స్ ఇన్ ఆల్ లాంగ్వేజెస్ మీకు ఎలా అనిపించింది?
అవతల వాళ్ళకి కూడా పీలింగ్స్ దొబ్బుంటాయిలేండి ఈ సాంగ్స్ తోటి.
<laughs>
అంటే వాళ్ళకు కూడా ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది కదా. హర్టింగ్ అనేది కూడా ఫీలింగేగా, అంతేగా.
అవును, అదే.
కుళ్ళు అనేది కూడా ఫీలింగేగా.
<laughs>
జలసీ అంటే ఫీలింగ్, కడుపు మంటది ఫీలింగ్, కడుపు మండిపోతుంటుంది. ఈ సండే కదా, ఒక నాలుగు పెగ్గులు ఎక్కువసుకుని పడుకుంటారు, పెద్ద ప్రాబ్లం లేదు. ఈ ఫీలింగ్స్ అందరికీ ఫీలింగ్స్ని దెబ్బతిన్నాయి, కొంతమంది ఫీలింగ్స్ని రెచ్చగొట్టాయి, కొంతమంది ఫీలింగ్స్ని ఆనందపరిచాయి. allu arjun ఫ్యాన్స్ అందరినీ ఇంకా ఆనందంతో డాన్స్లేసి ఉర్రూతలూగించి ఈ ఇయర్ చెప్తున్నాను కదండి, December thirty first two thousand twenty four, Jan first two thousand twenty five రెండు సాంగ్స్ అల్లాడిస్తాయంటే ఒకటి కిసిక్.
Okay, anyway, thank you so much.